Mancherial quarry రోడ్డులో నూతనంగా నిర్మించిన పద్మశాలి సేవా సమాజ్ భవనాన్ని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు. శుక్రవారం వసంత పంచమి పర్వదినం పురస్కరించుకుని నూతన భవనం ప్రారంభోత్సవం సందర్భంగా గణపతి పూజ, శివ కళ్యాణం జరిపారు. అనంతరం ఎమ్మెల్యే భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పద్మశాలి కులస్తుల అభ్యున్నతికి కృషి చేస్తానన్నారు. నూతన భవనం అభివృద్ధికి తన వంతు సాయం అందిస్తానని భరోసా ఇచ్చారు. అనంతరం అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామి, తెలంగాణ ప్రాంత అధ్యక్షుడు కస్తూరి మురళి మాట్లాడుతూ పద్మశాలులు ఆర్థికంగా ఎదగాలని కోరారు. ఐక్యంగా ఉంటేనే సంఘానికి గుర్తింపు ఉంటుందని చెప్పారు. అనంతరం ఎమ్మెల్యేతో పాటు ముఖ్య అతిథులను జిల్లా, పట్టణ నాయకులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు గడ్డం సుధాకర్, గాదాసు బాపు, పట్టణ అధ్యక్షుడు రామ్ సత్తయ్య, రాష్ట్ర, జిల్లా, పట్టణ నాయకులు, పద్మశాలి కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి రామచంద్రన్న గారు మీ చిరు సందేశాన్ని
Thank you అన్న. సమాజ సభాధ్యక్షుడికి మరియు వేదిక మీద ఉన్నటువంటి
సభ్యులు నిరంతరమైనటువంటి కృషి నవనిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ఇచ్చినందుకు
అలాగే అలాగే ఈ కారణంగా మీ చిరు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మరి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్ష మంచిర్యాల ముఖ చిత్రం మారిపోయి
మరి మన మంచిర్యాల జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు బాబు గారి అందరి పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి చాలా చక్కటి కార్యక్రమం మంచిర్యాల పద్మశాలి సేవా సమాజం ట్రస్ట్ వారు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి సన్మానించినందుకు పది సంవత్సరాల క్రితం మొదలైతే ఇప్పుడు పూర్తయిందని తెలియజేయటకు చాలా సంతోషం. మనం ఎక్కడ కూడా ప్రతి గ్రామంలో కానీ ప్రతి స్థలంలో కానీ మొదలు మానే గుడి లేదు అంటే ఉన్నది ఒక చిన్న గుడి ఉన్నది, పెద్ద గుడికి మన సా కట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఎక్కడైనా ఏ సమాజానికి ఏ కులానికైనా కూడా ప్రతిష్ట రావాలంటే కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. తెలిసిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. గొంతు రమేష్ అన్న అన్న మంచి మనం చేసుకొని.
కార్యక్రమాల్లో సగభాగంగా ఉండాలి. ఓన్లీ సంఘాలల్లా ఏముందిలే జెంట్సే చేసుకుంటారని అనుకోవద్దు. కన్నా ఎక్కువ లేడీస్ కనబడాలి. నెక్స్ట్ టైం మీటింగ్లో సగ భాగంగా లేడీస్ కనబడాలి అని చెప్పి ఫోన్ నెంబర్స్ తీసుకుంటుంది. ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకోండి.
పద్మశాలి సంఘం నుంచి వచ్చిన ఆల్ ఇండియా అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, మంచిర్యాల సేవా సమితి ఎవరైతే వాళ్ళు చేస్తుండ్రో ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద ఫంక్షన్ హాలు, ఆఫీసు సొంతంగా ఏర్పాటు చేసుకోవడం కుల సంఘం అనేది చాలా గొప్ప విషయం. ఇంతవరకు ఇంకా మిగతా కుల సంఘాలు అటువంటి ఫంక్షన్ హాల్ అయితే చేసుకోవడం ఇంతవరకు ఇదే అనుకుంటున్నాను. అయితే ఇంకా మిగతా వాళ్ళు కూడా ప్రార్థిస్తున్నారు, వాళ్ళకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఏదైతే పద్మశాలి కులస్తులు ఉన్నారో వాళ్ళ బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కొంత వెసులుబాటు కల్పించి ఇక్కడ ఈ కార్యక్రమం వాళ్ళకు అందరూ వాళ్ళు చాలామంది వచ్చినారు. వాళ్ళకు ఇప్పుడు ఫంక్షన్ చేసుకున్నా చేసుకున్నా కూడా వాళ్ళకి ఏమాత్రం ఎంత వీలైతే అంత సహాయం చేసి దాన్ని కుల వ్యవస్థ అనేది సరే మాట్లాడితే రాజకీయ నాయకులు ఏం మాట్లాడినా కుల వ్యవస్థను కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ కుల వ్యవస్థతోటే ఈ భారతదేశం నిర్మాణం జరిగింది. అన్ని రకాల కుల వ్యవస్థ, అన్ని రకాల మతాలు, అన్ని రకాల జాతులు, భాషలు, ఈ అన్నిటితోటే కుల ఈ వ్యవస్థ నిర్మాణం అయింది. కాబట్టి సరే కొంచెం ఆలస్యమైనా తిరిగి మళ్ళీ మన పాత వ్యవస్థలు, ట్రెడిషన్స్ కానీ కస్టమ్స్ కానీ ఇవన్నిటిని తిరిగి మళ్ళీ పటిష్టం చేసి భారతదేశాన్ని తిరిగి పునర్నిర్మించాల్సిన అవసరం ఉన్నది. దానికి ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఎవరి కులమంటే వాళ్ళకి ప్రేమ ఉండడం అవసరం, ఎవరి కులమంటే వాళ్ళకు మమకారం ఉండడం అవసరం, కులం మీద అన్ని రకాలు ఉండాలి. ఎప్పటివరకు అయితే ఎదుటి కులాన్ని మనం ఏ రకమైన దూషణ లేకుండా చేస్తామో అప్పటి వరకు మన కుల వ్యవస్థ నిర్మాణం ఏ రకమైన ఇబ్బంది లేదు. మన భారత జాతి ఒకటే కాదు, ప్రతి ఒక్కరిని గౌరవిస్తాం, మనం మన మన గౌరవాన్ని మనం కాపాడుకుంటాం. ఆ రకంగా ఉండాలనేది. ఇక మిగిలింది ఇంతకుముందు జగన్నాథం గారు చెప్పిండ్రు. నాకు అంటే చాలామంది బెల్లంపల్లి నుంచి వాళ్ళందరితో నాకు మంచి అనుబంధం ఉంది. అంటే దాదాపు మేము చదువుకున్నప్పటి నుంచి వాళ్ళతో మాకు అనుబంధం ఉంది కాబట్టి. అదేవిధంగా గుడి గురించి అంటే గుడి గురించి నేరుగా నేను గుడికి ఇవ్వలేను, కానీ ఇంకోటి ఇంకో హాల్ నిర్మాణం కోసం ఆల్రెడీ ఏర్పాటు చేసి పది లక్షల రూపాయలు హెచ్ఎండి గారు ఇచ్చేస్తున్నాను. ఏమైనా వస్తే లెటర్ తీసుకోండి.
మంచిర్యాల జిల్లా పద్మశాలి సంఘం యొక్క కళ్యాణ మండపం ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడి పెద్దలు, ఈ యొక్క ట్రస్ట్ పెద్దలు నలభైలో నలభై ఒకటిలో తొమ్మిది మంది ట్రస్టీలు, అందులో ఇంకా సీనియర్ సిటిజన్స్, ఇంకా ముఖ్య కార్యకర్తలు, మరి అందరికీ నమస్కారం. హాజరైన మహిళా మనులు, యొక్క జిల్లా యొక్క ప్రముఖులు, మరి నాయకులు అందరికీ కూడా నా నమస్కారం. మిత్రులారా, ఐక్యతతోటే పని అవుతుంది. ఇప్పుడే ఒక అరగంట క్రితం మనందరి ఈ యొక్క ఈ జనాన్ని చూసి ఎమ్మెల్యే గారు సంతోషపడి మా యొక్క మార్కండేయ మందిరానికి డబ్బు కావాలంటే పది లక్షల రూపాయలని క్షణంలో చెప్పేశారు.
ఎందుకు వచ్చింది? ఇక్కడ జనం ఉన్నారు, ఐక్యత అనేది మనలో ఉన్నది. ఆ ఐక్యతతోటే మనం సాధించుకోగలుగుతాము. ఇక్కడ ఈ యొక్క సంఘంలో, ఈ యొక్క జిల్లాలో అనేక రకాలుగా మరి కార్యక్రమాలు చేపడుతూ పద్మశాలీల ఐక్యతను కాపాడుకుంటూనే ఇంతవరకు రావడం జరిగింది. చాలా సంతోషం, మీ అందరు కూడా ధన్యవాదాలు. అయితే రాబోయే రోజులలో కూడా మనం ఏ ఏ పరిస్థితిలో కూడా పద్మశాలీల గీత దాటకుండా మేమందరము ఒకే తాటిపైన ఉంటాము, ఉన్నాము అనేది ఒక నాయకుల దృష్టికి వస్తే మనం ఇంకా అనేక రకాలుగా సాధించుకోవచ్చును, అనేక రకాలుగా కాలేజీలు సాధించుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ నుంచి రావాల్సిన రాయితీలు అనేకం ఇక్కడ చేనేత సహకార సంఘాలు లేవు కాబట్టి చేనేతల వ్యధలు బాధలు మీకు తెలియవు. ఎందుకంటే ఇక్కడ మగ్గాలే లేవు కాబట్టి బాధలు ఎక్కడ తెలుస్తాయి? మరి నల్గొండ, అటు యాదాద్రి, అటువైపు చాలా మగ్గాలు ఉన్నాయి. అనేక మంది చేనేత కార్మికులు ఇబ్బందులలో ఉన్నారు. పొద్దున్న లేస్తే మాకు వాళ్ళు ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతుంటారు. ఇప్పటివరకు మురళి గారు చెప్పారు, మన మినిస్టర్ గారితో పోరాడి మన నలభై తొమ్మిది నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేయించినామని. అలాంటి రోజు రోజుకి ఎన్నో కార్యక్రమాలు మరి మాకు ఎదురవుతున్నాయి. అదే ఇవన్నీ కూడా సహనంతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్నాము. ఇంకొకటి.
ఫంక్షన్ హాల్ నిర్మించిన ఆ నలభై కుటుంబాల సభ్యులందరి కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణ పద్మశాలి సంఘం తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదములు. ముఖ్యంగా ఎన్నో చెప్పుకున్నా ఒకటే, ఈరోజు భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పడ్డది పద్మశాలి కులం. అంటే నూట ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నది తెలంగాణ పద్మశాలి సంఘానికి కానీ అఖిల భారత పద్మశాలి సంఘానికి కానీ. ఈ రోజు అఖిల భారత పద్మశాలి సంఘం కింద పంతొమ్మిది రాష్ట్రాల్లో మరి పద్మశాలి సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు తెలంగాణలో కూడా ఒక సంఘం ఉంది. ఈరోజు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నిర్మించిన భవనం నారాయణగూడలో మరి ఆ భవనం కేంద్రంగా పనిచేస్తుంది తెలంగాణ పద్మశాలి సంఘం. ఈ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఒకటే, ఈ రోజు మన పద్మశాలులు అందరూ కూడా తెలంగాణలో మన దాదాపుగా పదిహేను లక్షల మంది జనాభా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న బీసీ కులాలలో ముదిరాజు, యాదవ, మున్నూరు కాపు, గౌడ, పద్మశాలి ఐదు కులాలే మంచి పొజిషన్లు ఉన్నారు. కానీ ఒకటే, రాజకీయంగా కూడా మనం వెనుకబడి ఉన్నాం. ఇప్పుడే మరి ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పారు, ఐదు ఐదు మరి కార్పొరేట్లుగా అవకాశం ఇస్తామని చెప్పి. ఇవాళ మనమెంతో మనకంత అనే నినాదంతో పోకపోతే రేపు రాబోయే రోజుల్లో అంటే ఇవాళ తెలంగాణలో ఒక పిరికడున్న కులాలు మరి అందరూ కూడా ఇలా ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు. కానీ ఇవాళ జనాభా పరంగా మనం ఐదు నుంచి ఎనిమిది పర్సెంట్ ఉన్నాం, రాజకీయంగా సున్నా.
మరి రెండు వేల నాలుగులో నలుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, ఒక మంత్రి ఉన్న స్థాయి నుంచి ఈరోజు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే స్థాయికి పడిపోయినాం. మరి ఈరోజు ఇవాళ పద్మశాలి అందరూ కూడా విద్యాపరంగా బ్రహ్మాండంగా ఉన్నాం, ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉన్నాం. మనకి ఇవాళ ఏదైతే మరి ఇక్కడ సత్రాలు తిరుపతి కావచ్చు, మరి శ్రీశైలం కావచ్చు, యాదగిరి గుట్ట కావచ్చు, మరి భద్రాచలం కావచ్చు, అహోబిలం కావచ్చు, వారణాసి కావచ్చు, మరి బాసర కావచ్చు, ఇవాళ వీటన్నిటి చోట్ల అయోధ్యలో కావచ్చు, అన్ని చోట్ల మనకి ఇవాళ పద్మశాలి సత్రాలు ఉన్నాయి. ఆ సత్రాల్లో పోయిన వారికి ఉచిత భోజనం కానీ ఉచిత వసతి, కొద్దిగా డబ్బులు వసతి ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ అన్ని ఆర్థికంగా మంచిగా ఉన్నాం. విద్యాపరంగా ఇవాళ చాలా మంది కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్టీఓలు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. ఇవాళ కానీ రాజకీయంగా వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ మనకి రాజకీయ కాంక్ష లేదు. ఇవాళ మీరు ఇవాళ పెద్ద పెద్ద భవనం కట్టుకున్నారు. ఇవాళ రాజకీయ నాయకులు అండుంటే మనం ఎవరు కూడా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ఐదు కోట్ల పది కోట్లు ఇస్తుంది. మొన్న సిరిసిల్లాలో ప్రభుత్వమే పదకొండు కోట్లు ఇచ్చింది, ఖమ్మంలో పది కోట్లు ఇచ్చింది. మరి ఇప్పుడు మిగతా జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా సాధించుకుంటున్నాం. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు ఐదు పది లక్షలు ఇస్తామని చెప్పారు గుడి కట్టుకోవడానికి. ఒకటే లెక్క, ఇలా రాజకీయం ఉంటే స్థలం వస్తుంది, ఫంక్షన్ హాల్ వస్తాయి, గుళ్ళు వస్తాయి. ఇవాళ మనందరం కూడా డబ్బులు వేసి కట్టుకోవాల్సిన అవసరం రాదు. కానీ మనం ఒక్కటే, మనం ఐకమత్యంగా ఉండి ఈరోజు పద్మశాలీలు ఎవరైతే దిగువ ఆర్థికంగా దిగువ ఉన్నారో వాళ్ళకి మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు విద్యాపరంగా అదే విధంగా ఆర్థికంగా ముందుకు తీసుకురావాలి. ఇప్పుడే అడిగారు.